దాదాపు 100 మంది ఆడపిల్లల హాస్టల్ ఇది. ఆడపిల్ల కనీస సౌకర్యాలు లేవు. చూసుకుంటే ఆ కూరగాయలని చూసుకుంటే పురుగులు పట్టిన కూరగాయలని వీళ్ళకి ఇచ్చి, నిన్నే వచ్చాయంట స్టాక్, నిన్ననే వచ్చాయి, ఇవాళ పురుగులు చూస్తున్నాను నేను దాంట్లో. ఒక్కొక్క టమాటో ఇంతనే చెర్రీ, ఇంత ఇంత పండు టమాటో. అంటే ఇంత నాసరికంగా ఎవడు అడుగుతారులే అని, ఎవడున్నాడులే అని ఒక అహంకారంతో ఈరోజు ఇన్ని 5 సంవత్సరాలు పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తా ఉన్నారు. ఇట్లాంటి టీచర్స్ని కానీ అధికారులని బెదిరించి వాళ్ళు ఎన్నిసార్లు అర్జీలు పెట్టినా పిల్లలు ఇబ్బందులు పడతా ఉన్నారు. రోడ్డు వసతి లేదని కూడా వాళ్ళు చెప్తా ఉంటే కూడా ఎక్కడ కూడా పట్టించుకోలేని పరిస్థితి చూస్తున్నాము. దీన్ని ఖచ్చితంగా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాము, విచారిస్తాము. ఖచ్చితంగా ఇక్కడ వీళ్ళకి రావాల్సిన సౌకర్యాలన్నింటినీ కూడా అందించే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటాము. ఈ కన్సర్న్ డిపార్ట్మెంట్ అధికారులందరినీ కూడా మేము పరిశీలించమని చెప్తా ఉన్నాము. దానికి సంబంధించిన రివ్యూస్ మాకు అందజేయాలని మేము ఖచ్చితంగా ఈ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులతో మాట్లాడి పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే కూడా ఎన్ని విద్యార్థి పిల్లలను కూడా కలవడం జరుగుతూ ఉంది. స్వయాన మాలాంటి ప్రతినిధులను కూడా మేము ఇలా స్కూళ్ళలోకి వెళ్ళి చూస్తూ ఉన్నాము. ఎంత బాధాకరంగా ఉందంటే చెప్పలేని పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇచ్చిన వసతులే ఇక్కడ ఉన్నాయా అని స్వయాన ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తా ఉన్నారు. 2018లో మాకు లాస్ట్ వచ్చింది, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏది కూడా మాకు అందలేదు అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. రిజిస్టర్లో కూడా అన్ని కూడా చూపిస్తా ఉన్నాము. మళ్ళీ మన చంద్రన్న ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా ఇక్కడ పిల్లల భవిష్యత్తు కోసం స్కూల్ అండ్ డెవలప్మెంట్ చేసే బాధ్యత కూడా మనం తీసుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నాము.